హాయ్ లోకేష్.
హాయ్.
ఏం చేస్తున్నావు నువ్వు ఇప్పుడు?
నేను ఇప్పుడు ఫ్రూట్ జెల్లీ చేస్తున్నాను అనమాట.
అవునా, ఎలా ప్రిపేర్ చేస్తావు? మన ఇంట్లో అగర్ పౌడర్ లేదు. జెల్లీ ప్రిపేర్ చేయాలంటే గెలాటిన్ పౌడర్ ఉండాలి కదా, అది మనకు లేదు కదా.
అవేమక్కడ మనం ఇంట్లో న్యాచురల్గా హోమ్ మేడ్ చేసుకోవచ్చు.
అవునా, ఎలాగా?
రెడీ చూపిస్తాను.
ఓకే సరే, స్టార్ట్ చేయితే ఎలా చేస్తావో మేము చూస్తాము. మరి ఈ ప్రాసెస్కి ఏం ఐటమ్స్ కావాలి చెప్తావా మాకు?
ఆ ఐటమ్స్ అన్నీ ఇక్కడ రెడీ చేసాము, మీరే చూడండి.
అవునా,
Sugar 1 cup.
1 cup.
Sugar 1 cup.
ఇదేంటి?
ఇది కార్న్ఫ్లవర్ అనమాట. Cornflour 1/4 cup. Next మనకు ఆరెంజ్ జ్యూస్ కావాలి కాబట్టి ఆరెంజెస్.
అయితే ఇక్కడ ఈ కప్పు యూజ్ చేస్తున్నాడు మెజర్మెంట్ కోసం. ఆల్రెడీ మెజర్ చేసుకుని పెట్టుకున్నాడు.
చాలా
షుగరు, కార్న్ఫ్లోరు, ఆరెంజెస్, వాటర్, అంతేనా మనకు కావాల్సింది? ఓకే, ఇప్పుడు ఫస్ట్ ఏం చేస్తున్నావు?
షుగర్. ఇప్పుడు మనం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టుకోవాలి.
పాన్.
తర్వాత దాని మీద ప్యాన్ పెట్టుకోవాలి.
ఓకే, ఫస్ట్ అయితే 1 కప్ షుగర్ తీసుకోవాలండి. 1 కప్ షుగర్కి హాఫ్ కప్ ఆరెంజ్ జ్యూస్ తీసుకోవాలి.
ఇందులో మనకు కరెక్ట్గా 1 కప్ ఉంది.
అందులో కరెక్ట్గా 1 కప్. ఓకే, వేసి.
ఇప్పుడు మనం half cup orange juice.
Okay,
ఇంకా డైరెక్ట్ ఇందులో వేసేయడమే. సో ఇదంటే ఇప్పుడు మనం మిక్స్ చేయాలన్నమాట.
ఓకే, ఇప్పుడు అది మొత్తం మిక్స్ చేయాలా? ఈ ఆరెంజ్ జ్యూస్ని మరిగించినప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మరిగించుకోవాలి. ఇలా పొంగుతున్నప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని తిప్పుతూ పొంగిపోకుండా చూసుకోవాలండి. ఇది 5 నుంచి 10 మినిట్స్ టైం పడుతుంది. ఇలా తిక్కగా అయిన తర్వాత వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు సెకండ్ స్టెప్ అండి. స్టవ్ ఆన్ చేయకూడదు అప్పుడే. అదే పాన్ తీసుకుని 1 కప్పు వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్ని పాన్లో వేసుకోవాలి.
నెక్స్ట్ మనం 1/4 కార్న్ఫ్లోర్ వేయాలి.
వేసి అయితే ఇప్పుడు వాటర్ కార్న్ఫ్లోర్ కలిపేసి ఉండలేకుండా బాగా తిప్పాలన్నమాట, అంతేనా?
అంతే.
మరి స్టవ్ ఎప్పుడు వెలిగించాలి?
ఇప్పుడు మనం ఇది బాగా మిక్స్ చేసాక స్టవ్ వెలిగించాలి.
ఓకే,
స్టవ్ వెలిగించి లోలో పెట్టుకోండి. తిక్కగా అవ్వాలన్నమాట ఇది.
అయితే ఇలా ఇలా బాగా దగ్గర పడేంత వరకు లో ఫ్లేమ్లో తిప్పుకుంటూ ఉండాలి. ఓకే, ఇప్పుడు ఇది దగ్గర పడిపోయాక మనం ఆల్రెడీ రెడీ చేసుకున్న ఆరెంజ్ జ్యూస్ ఉంది కదా, దీన్ని ఇందులో వేసుకుని.
ఉండలు లేకుండా బాగా తిప్పుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలి ఇది.
లో ఫ్లేమ్లో 5 to 6 minutes ఇలా తిప్పుతూ ఉండాలి థిక్ అయ్యేంత వరకు.
సరే, అయితే పూర్తయిపోయిందా?
ఇంకా 1 మినిట్ ఉంది.
ఎలా వచ్చిందో చూద్దాము. ఓకే, ఇది సక్సెస్ కాదో చూడాలి. ఈరోజు మా వాడు గరిటె తెగ తిప్పేస్తున్నాడు, ఎలా ఉంటుందో చూడాలి వీడు చేసిన ఐటమ్ అయితే. ఇంత కసిగా స్వీట్ చేసేయాలని ఎలా ఎందుకు అనిపిస్తుందిరా నీకు?
మన జెల్లీ ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు.
అంతే తినేయచ్చా? రెడీ అయిపోయింది అంటున్నాం.
అప్పుడే కాదు,
మరి ఏం చేయాలి ఇంకా?
ఇప్పుడు ఈ జెల్లీ చల్లారేంత వరకు మనం ఒక బౌల్లో వేసుకుని కొంచెంసేపు పక్కన పెట్టాలి.
ఇలా తిక్కుగా అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని 2 నుంచి 3 గంటల వరకు అలానే వదిలేయాలండి, కదపకుండాని. ఇప్పుడు మా వాడైతే బౌల్లోకి మారుస్తున్నాడు. మార్చాక అది చల్లారాలంట. చల్లారాలా వేడిగానే తినేయచ్చా?
చల్లారాలి.
ఓకే, చల్లారాలంటండి. చల్లారిన తర్వాత చూద్దాం అసలు దాని షేప్ అయితే ఎలా వస్తుందో. నాకైతే పర్వాలేదేమో, సక్సెస్ అనిపిస్తుంది. చల్లారిన తర్వాత చూడాలి, ఇంకేం చేయొద్దు, దాన్ని అలాగే ఉంచి. ఓకే ఓకే, ఇప్పుడు మనం ఇది చల్లారిన తర్వాత చూద్దాం ఫ్రెండ్స్.
మూతెడదామా?
ఇదైతే మేము నైట్ ప్రిపేర్ చేసాం, మార్నింగ్కి ఇలా ఉంది.
సూపర్ వచ్చింది, చాలా బాగుంది. ఓకే,
చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడైతే కటింగ్ చేస్తున్నాడు, కేక్ కటింగ్లా చేస్తున్నాడు.
మా వాడు చేసిన స్వీటు ఎలా అయితే సక్సెస్ అయ్యింది. ఇది ఎలా చూపించు, కదపక అలా చూపించు. ఎలా అయితే సక్సెస్ అయింది. నువ్వే టేస్ట్ చూసే ముందు ఎలా ఉంది? బాగుందా? మా వాడు చేసిన జెల్లీ అయితే సక్సెస్ అయ్యింది ఫస్ట్ టైము.
నువ్వు టేస్ట్.
నేను టేస్ట్ చూస్తా. బాగుంది, నిజంగా చాలా బాగుంది.
ఇదండి ఎలా అయితే ఫైనల్గా జెల్లీ కేక్ అయితే ప్రిపేర్ చేసేసాడు. చాలా బాగుంది, చాలా అంటే చాలా సూపర్గా వచ్చింది. ఓన్లీ ఇంట్లో నేను ఇంగ్రీడియంట్స్తో మనం కేక్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది జెల్లీ చిప్స్ కానీ జెల్లీ కేక్లా కానీ అంతే కదండి. బయట కొనేదానికంటే నో కెమికల్, ఏ విధమైన కెమికల్స్ కలపాల్సిన అవసరం లేకుండా దీన్ని ప్రిపేర్ చేయొచ్చు. పిల్లలు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇదండి మా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.